దేవుని పిల్లలారా, ఏ మనిషికైతే దేవుని జ్ఞానాన్ని నేర్పించాలని మనం వెళుతున్నామో ఆ మనిషి వినలేదని మనం అనుకున్నప్పుడు వినినట్టుగా కనబడక వినే ప్రకృతి మీ మాటలు వింటుంది అని మర్చిపోకండి. ఎందుకు వింటుందో తర్వాత చెప్తాను, ఇప్పుడు చెప్తే థ్రిల్ ఉండదు. ప్రకృతి వింటుంది. ఎందుకంటే ఇక్కడ మాట చదవండి, ఈ మార్కు సువార్త 16:15 వచ్చిన
మీరు సర్వలోకమునకు
అపోస్తులతో అంటున్నాడు, మీరు మీరు మీరే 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 సర్వలోకానికి వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళండి. లోకం అంటే ఇక్కడ మనుషులు, లోకంలో ఉన్నది మనుషులు. సర్వలోకానికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత, సర్వలోకానికి వెళ్ళిన తర్వాత మనుషులందరికీ చెప్తూ సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి.
సర్వ సువార్తను ప్రకటించుడి.
సృష్టికి ఎవరికి? సృష్టి వింటదా అండి? సృష్టి వింటదా? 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 పదార్థం అండి. సృష్టి అంతా మ్యాటర్. సైన్స్ అంటుంది దీన్ని మ్యాటర్ అంటుంది. అందులో విజిబుల్ మ్యాటర్, ఇన్విజిబుల్ మ్యాటర్ రెండు రకాలు. కనిపించే పదార్థం, కనిపించే పదార్థంలో ఇప్పుడు ఈరోజు మనకు కనిపిస్తున్న సూర్య కుటుంబం, నక్షత్ర మండలాలు, ఆకాశం. కనిపించిన పదార్థం ఉంది, డార్క్ మ్యాటర్ అంత దాన్ని చీకటి పదార్థం. అది 90 పాళ్ళు ఉందండి. 10 పాళ్లే మీకు కనిపించే ఈ నక్షత్ర మండలాలును, ఈ సూర్య కుటుంబం, ఈ భూమి మీరు ఈరోజు చూస్తున్నది ఇదంతా కూడా 10 పాళ్లే. 90 పాళ్ళు విశ్వంలో కనిపించని పదార్థముగా డార్క్ మ్యాటర్గా ఉంది. పిడి సుందరరావు ఈ కార్యక్రమం చేశాడా? ఈ మాటలు చెప్తున్నాడా? చెబుతున్నాడు. అమెరికా వాళ్ళకి వినబడుతుందా? వినబడుతుంది. ఇంగ్లాండ్లో ఉన్న వాళ్ళకి వినబడుతుంది. ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళకి వినబడుతుంది. ఆఫ్రికాలో ఉన్న వాళ్ళకి వినబడుతుంది. విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి వినబడుతుంది. వినబడే వాళ్ళందరిలో యాక్షన్ అండ్ రియాక్షన్ ఎలా ఉందో చూడమన్నాడు దేవుడు. వినుచున్న వీరిలో ఏ రకమైన మార్పు, పరివర్తన వస్తుందా లేదా రికార్డ్ చేయమన్నాడు. ఎవరిని? నా మెసేజ్ మా వాళ్ళు రికార్డ్ చేస్తున్నారు. ఫిల్మ్లో రికార్డ్ అయిపోతుంది, ఆడియోలో, వీడియోలో రికార్డ్ అవుతుంది, ఆడియోలో రికార్డ్ అవుతుంది. మరి దేవుడికి కూడా రికార్డెడ్ ఎవిడెన్స్ కావాలి కదా. మరి ఆయన చెప్పించాడా లేదనేది ప్రపంచానికి తెలియాలి కదా. ఏం చెప్పకుండా మమ్మల్ని ఇలా నరకానికి తోసేయడం బాగుందా ప్రభు అని అడగడా వీడు మేధావి, మనిషి మేధావి. ఎందుకురా తిన్నావంటే నేను ఎందుకు తిన్నాను, అదిగో నువ్వు ఇచ్చావు అదే నాకు ఇచ్చింది పండు అన్నాడు. మనిషి మేధావి. వాడు చేసిన తప్పు వాడు ఒప్పుకోవడం లేదు, భార్య మీదకి నెడుతున్నాడు. అలాగని భార్య మీదకి నెట్టాడా, నువ్వు ఇచ్చావు కనుక నీదే తప్పు అంటున్నాడు.
కనుక దేవుడికి ఎవిడెన్స్ కావాలి. ఆయన ఈ సమాజానికి మహాజ్ఞానాన్ని ప్రకటించాడా లేదా? దానికి ఎవిడెన్స్ ఎవరు? మన ఆడియో క్యాసెట్లు, మన వీడియో సీడీలు అవసరం లేదు ఆయనకి. ఆయనకున్న ఎక్విప్మెంట్ ఆయనకుంది, ఆయనకున్న ఎక్విప్మెంట్ ఆయన దగ్గర ఉంది. ఆయన చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త అయినాడండి. నువ్వేం జాగ్రత్త అయినాడు? నీకు ఆయన చెప్పాడా లేదా? ఇంతవరకు మీరు ఈ ప్రపంచంలో విన్న మాటలు, దేవుని వాక్యం, ఇవి మనుషులకు మాత్రమే పరిమితమని మీరు అనుకున్నారు. కానీ ఈ రోజు నుంచి మీరు ఒకటి గమనించాలి, మనం ఆడే ప్రతి సత్యపు మాట బైబిల్ నుండి అది ప్రకృతి వింటుంది. అది ప్రకృతి వింటుంది. అది దేవుని కార్యక్రమం, అది దేవుని ప్రాజెక్ట్, అది దేవుని భారీ ప్రణాళిక. ఆయన ఎందుకు చేసుకుంటున్నాడు? ఎందుకు తర్వాత ఎందుకో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4:9. ఎప్పుడు మీరు చదువుతున్న బైబిల్ ఇది, ఎప్పుడు చదువుతున్నది మనమే. కానీ ఇప్పుడు మనం ఆలోచించలేదు దీని గురించి ఇంత తీవ్రంగా. కానీ వాళ్ళు ఆలోచించండి. 9వ వచనం, మరణదండన విధింపబడిన వారమైనట్టు దేవుడు అపోస్తులమైన మమ్మును అందరికంటే కడపడ ఉంచి ఉన్నాడని నాకు తోచుచున్నది.
మరణదండన దేవుడు
మేము లోకమునకును,
దేవదూతలకు,
నెంబర్ 1 లోకమునకును, నెంబర్ 2 దేవదూతలకును, నెంబర్ 3 మనుషులకును వేడుకగా ఉన్నాము.
మనుషులకు.
ముగ్గురు చెప్పాడు చూడండి. ఎవరెవరు? లోకమునకును, దేవదూతలకును, మనుషులకును. అంటే మనం ఎంతమంది కనిపిస్తున్నామట? మన ప్రయాసము, మన పోరాటము, దేవుని కొరకు పడే మన ఆరాటం ఎంతమంది గమనిస్తున్నారట? మనుషులకును, దేవదూతలకును, లోకమునకును అంటున్నాడు చూడండి. లోకం అంటే ఇక్కడ సృష్టి. ఈ వాక్యంలో లోకం అని, ఎందుకంటే ఇక్కడ మనుషులను వేరేగా అన్నాడు, దేవదూతలను వేరేగా అన్నాడు, లోకం అని వేరేగా అన్నాడు. లోకము, దేవదూతలు, మనుష్యులు. మేము వేడుకగా కనబడుతున్నాం దేవుని కోసం. మహాజ్ఞానాన్ని ప్రకటించటంలో మా వాక్యాన్ని మనుషులు వింటున్నారు, మా మాటలు దేవదూతలు వింటున్నారు, మా మాటలు సృష్టి లోకము వింటుంది. ఈ గోడలు, ఈ రేకులు, ఈ లైట్లు, ఈ చెట్లు, ఈ చేమలు, ప్రకృతి అంటే ఎంతవరకు వినబడుతుంది? మీకోసం చాలా చిన్న యాంప్లిఫైర్ పెట్టాం మేము ఆ బయట వరకు వినబడ్డానికి. కానీ నా గొంతు ఎక్కడ వరకు వినబడుతున్నారు తెలుసండి? ఆకాశపు అంచు. సర్వసృష్టి అంటే అర్థమేంటి మరి? సర్వసృష్టి చివరున్నానికి వినబడుతుందా అని అడుగుతాం అప్పుడప్పుడు. ఆ చివరున్నానికి వినబడుతుందా అంటాం. చేస్తారు వినబడుతుందయ్యా, లేదంటే వినబడటం లేదయ్యా అంటారు. ఇప్పుడు ఆకాశానికి వినబడుతుందా?
నువ్వు మనసులో అనుకున్నా అది ఆకాశ పంచుకు వినబడుతుంది. చదవండి ఎంతమందికి? 3 క్యాడర్స్. ఒకటి మనుషులకు, 2 దేవదూతలకు, 3 లోకానికి అన్నాడు. చూడండి, లోకానికి. ఆయన మాటలు ఆత్మ, ఆయన మాటలు ఆత్మ జీవం. ప్రకృతి వింటుందంటారా? చెట్లు వింటాయా? జంతువులు వింటాయా అండి? ఏమండి మట్టి వింటుందా అండి? మట్టి వింటుందా? మట్టి వింటుందా? విందు అనుకుంటాం. ఏమంటే చెట్లు వింటాయా? వినవు అనుకుంటాం. చేమలు వింటాయా? వినవు అనుకుంటాం. కానీ అవన్నీ వింటున్నాయి అంటున్నాడండి. అవన్నీ వింటున్నాయి అంటున్నాడు చూడండి. ఎందుకంటే ఆయన మాటల్లో జీవం ఉంది, ఆయన మాటల్లో ఆత్మ ఉంది. 6:63 యోహాను సువార్త, 6:63 యోహాను సువార్త మీరు చదివితే బైబిల్లో 6:63 యోహాను సువార్తలో ఆయన మాటలు ఆత్మయును జీవమునై ఉన్నవి.
ఆత్మీయ జీవ
ఆయన మాటల్లో ఏముందండి? ఆత్మ ఉంది, జీవం ఉంది. బాగా వినాలి. ఆయన మాటల్లో ఏముంది? ఆత్మ ఉంది, జీవం ఉంది. నీకేముంది? నీకేముంది? ఆత్మ ఉంది. మనం అంటున్నాం కదా మనకి ఆత్మ ఉందని. మనలో ఆత్మ ఉంటే, మనకి దేవుడు ఆత్మ పంచిస్తే ఆయన మాటల్లో కూడా ఏమున్నాయట? ఆత్మ ఉన్నది, జీవమున్నది. 6:63 అదేనండి. హెబ్రీ 11:3 ఏమంటున్నాడు మరి? హెబ్రీ 11:3 ఏమంటున్నాడు? హెబ్రీ 11:3 ఏమంటున్నాడు?
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమై
ప్రపంచములు దేవుని మాట వలనే నిర్మాణమయ్యా అంటున్నాడు. చూడండి, ఈ విశ్వం అంతా, ఈ కోటాను కోట్ల నక్షత్రాలు, పాలపుంత నక్షత్ర మండలం, అందులో సూర్యకుటుంబం, సూర్యకుటుంబంలో భూమండలం, భూమండలం మీద ఉన్న ఈ కోట్ల మంది ప్రజలు, ప్రకృతి, లేదా చెట్లు, జంతువులు, పక్షులు, చేపలు. ప్రపంచంలో ఒక జంతు ప్రపంచం, ఒక వృక్ష ప్రపంచం, ఒక పక్షుల ప్రపంచం, సీ వరల్డ్ అంటాడు, సముద్ర ప్రపంచం. ప్రపంచం అనగా ఏదో కంగారైపోకండి. జంతు ప్రపంచం అనగానే జంతువులకు సంబంధించింది అదంతా. పక్షుల ప్రపంచం అంటే పక్షులకు సంబంధించింది అదంతా. మనుషుల ప్రపంచం అంటే మనుషులకు సంబంధించింది ఇదంతా. ఆయన వాక్యము వలన
నిర్మాణమైన
ప్రపంచములు, చదవండి బైబిల్లో, ప్రపంచములు ఆయన మాట వలన నిర్మాణమైనవి అన్నాడు. ఎందుకు? ఆయన మాటల్లో ఏముందని? ఆత్మ ఉంది, జీవం ఉంది. అంటే ప్రకృతిలో ఆత్మ జీవం ఉందంటారా? ప్రకృతిలో ఆత్మ జీవం ఉందా? పక్షుల్లో ఆత్మ జీవం ఉందా? జంతువుల్లో ఆత్మ జీవం ఉందా? భూమండలంలో ఆత్మ జీవం ఉందా?
నక్షత్రాల్లో ఆత్మజీవం ఉందా? ఆకాశంలో ఆత్మజీవం ఉందా? ఏమండి, జగదీష్ చంద్రబోసు వృక్షాలలో కూడా ప్రాణం ఉందని నిరూపించాడండి. అందుకే నోబెల్ బహుమతి ఇచ్చింది ప్రపంచం. నోబెల్ బహుమతి జగదీష్ చంద్రబోస్కి ఇచ్చింది, ఎందుకంటే వృక్షాల్లో కూడా ప్రాణం ఉందని. చాలా చిన్న విషయం కదండి చెప్పాడు ఆయన. ఆయన చాలా చిన్న విషయం చెప్పాడు, కానీ దానికి నోబెల్ బహుమతి ప్రకటించారు. కానీ ఈరోజు బైబిల్ అంటుంది, వృక్షాలకే కాదయ్యా, నా మాట వలన కలిగిన ప్రకృతిలోని ప్రతి అణువుకి ఆత్మ ఉంది, జీవం ఉందన్నాడు. నేల ఎందుకు పండాలి? నేల ఎందుకు పండాలి? సముద్రుడు ఎందుకు వేడెక్కాలి? సూర్యుడు ఎందుకు మండాలి? చంద్రుడు ఎందుకు ప్రకాశించాలి? భూమి ఎందుకు తిరగాలి? నక్షత్రాలు ఎందుకు పరిభ్రమించాలి? ప్రకృతి ఎందుకు తిరగాలి? విశ్వమంతా చక్రంగా ఎందుకు తిరగాలి? ఆలోచిస్తున్నావా? ఏముంది? బండి ఎందుకు కదలాలి? పెట్రోల్ ఉంది. పెట్రోల్లో ఏముంది? శక్తి. శక్తి ఎవరు? అదే జీవం. అదే కదలికిచ్చింది నీకు. నీలో ఉన్న రక్తం నీ కదలికిస్తే, ఒక బండిలో ఉన్న పెట్రోలు డీజిలు దాన్ని కదలికిస్తే, వాటిని కలిగించిన ఈ నేల జీవం కలిగిన మాటలో నుంచి వచ్చిందని మర్చిపోవద్దు. నువ్వెక్కే మోటార్ సైకిల్ కానీ, నువ్వెక్కే కారు కానీ, నువ్వెక్కే రైలు కానీ, విమానం కానీ, ఈ వాటి యొక్క ముడిసరుకంతా ఎక్కడి నుంచి వచ్చింది? భూమండలం నుంచి, భూమిలో నుంచి. భూమిని తవ్వారండి. ఒక అల్యూమినియం, ఐరన్ అయినా, వెండి అయినా, డైమండ్స్ అయినా, ఏదైనా అన్నీ కూడా ఈ ప్రకృతిలోనివే, భూమిలోనివే. ఈ భూమిలో నుంచి వచ్చిన వాటి అన్నింటినీ ఒక విమానంగా చేశాడు. ఈ భూమిలో నుంచి వచ్చిన ఆయన్ని దానికి ఇంధనంగా పోశాడు. ఎగరడం మొదలుపెట్టాడు. అలా ఎగరడానికి కారణం ఆయన మాటల్లో జీవం ఉంది. నీవేసి విత్తనం ఎందుకు పండాలి? ఆ పంట ఏదో నువ్వు చంద్రమండలం మీద ఎందుకు వేయకూడదు? ఆ చంద్రమండలం ఎందుకు నీకు పంట పండించకూడదు? పండతది చౌడు నేల. ఆ పండే గుణాన్ని దేవుడు నేలకు మాత్రమే ఇచ్చాడు కనుక.